బీపీ టాబ్లెట్లు వాడటం మొదలు పెడితే ఆపడం ఎలా? ఇది పూర్తి నిజం కాదు. బీపీ మందులు ఆపడం అసాధ్యం కాదు, కానీ వైద్య పర్యవేక్షణ లేకుండా చేయకూడదు. దీర్ఘకాలిక చికిత్స. అధిక రక్తపోటు తరచుగా దీర్ఘకాలిక వ్యాధి కాబట్టి దీర్ఘకాలిక చికిత్స అవసరం. శరీర అలవాటు. శరీరం మందులకు అలవాటు పడుతుంది. వాటిని ఆకస్మికంగా ఆపడం ప్రమాదకరం కావచ్చు. తిరిగి పెరిగే ప్రమాదం. మందులు ఆపితే రక్తపోటు తిరిగి పెరిగే అవకాశం ఉంది. జీవనశైలి మార్పులు. కొందరు జీవనశైలి మార్పులతో మందులు తగ్గించగలరు లేదా ఆపగలరు, కానీ అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. వ్యక్తిగత భిన్నత్వం. ప్రతి వ్యక్తి శరీరం వేరు కాబట్టి మందుల అవసరం మరియు వాటి ప్రభావం వ్యక్తి నుండి వ్యక్తికి మారవచ్చు. అంతర్లీన కారణాలు. కొన్నిసార్లు అధిక రక్తపోటుకు అంతర్లీన కారణాలు ఉంటాయి. వాటిని మందులతో నియంత్రించాల్సి ఉంటుంది. అవగాహన లోపం. కొందరు రోగులు మందుల ప్రాముఖ్యతను అర్థం చేసుకోకపోవటం వల్ల వాటిని ఆపటం కష్టమని భావిస్తారు. సమగ్ర నిర్వహణ. రక్తపోటు నియంత్రణ మందులతో పాటు జీవనశైలి మార్పులను కూడా కలిగి ఉంటుంది. వైద్య పర్యవేక్షణ. మందులు మార్చటం లేదా ఆపడం ఎల్లప్పుడూ వైద్యుని పర్యవేక్షణలో జరగాలి. సారాంశం: బీపీ మందులు ఆపడం అసాధ్యం కాదు, కానీ అది వైద్యుని సలహా మరియు పర్యవేక్షణ కింద జరగాలి. వ్యక్తిగత పరిస్థితులు, ఆరోగ్య స్థితి మరియు జీవనశైలి మార్పుల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలి.